ఏఐఏవైఎస్ అండ్ ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి కార్యక్రమాన్ని సంస్థ నాయకులు పులవర్తి డేవిడ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధాన కార్యదర్శి డాక్టర్ మెండం సంతోష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ దేశంలో బ్రాహ్మణ వ్యవస్థపై సమసమాజ నిర్మాణం కొరకు సామాజిక న్యాయ పోరాటం చేసి సత్యసాధక్ సమాజ్ సంస్థను ప్రారంభించి విద్యా సంస్థలు ఏర్పాటు చేసి కుల వ్యవస్థలో కుల నిర్మూలన వివాహాలు చేసి నిచ్చెన మెట్ల వ్యవస్థలో న్యాయం కొరకు తిరుగుబాటు చేసి గొప్ప పోరాట యోధుడని కొన్ని వేల మంది సమక్షంలో మహాత్మా బిరుదును పొందిన బిరుదాంకితుడు పూలే అని అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి నాయకులు వెంప నాగరాజు, నూకపెయ్యి కార్తీక్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బి నాగరాజు, నాగేశ్వరరావు, తెనాలి సురేష్ బాబు, నాని తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాట యోధుడు. జై భీమ్. ఈరోజు ఏలూరు నగరం ఎస్ఆర్పిఎస్ అండ్ ఏఐవైఎస్ రాష్ట్ర కార్యాలయంలో సామాజిక న్యాయ పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారి చరిత్రను మనం చూసుకున్నట్లయితే ఈ సమాజం కోసం ఆయన సత్యశోధక సమాజం అని ఏర్పాటు చేసి ఆనాటి కుల వ్యవస్థలో కుల నిర్మూలనే ధ్యేయంగా ఆనాడే ఎంతో కుల వ్యవస్థ బలోపేతమైనటువంటి సమయంలో కుల నిర్మూలన వివాహాలు చేసినటువంటి గొప్ప పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాగే సమాజంలో విద్య లేని సమయంలో మనిషికి విద్య అవసరం అని చెప్పి ఆ ఇంట్లో ఉన్నటువంటి భార్యకి మహాతల్లి సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి సమాజంలో స్త్రీలందరికీ చదువు చెప్పి ఇచ్చే పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మహాత్ముడు జ్యోతిరావు పూలే గారు. అదే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద ప్రకారం బ్రాహ్మణికైన వ్యవస్థలో ఈ హెచ్చుతగ్గు వ్యవస్థ ఉంది, దీన్ని నిర్మూలించినప్పుడే సమసమాజం ఏర్పడద్దని తెలియజేసి చెప్పి ఆ కుల నిర్మూలన కోసం పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాగే కాకుండా మరి ఇప్పుడు చెప్పుకోవటం అన్నట్టు చాలామంది మహాత్మా మహాత్మా చాలామంది చెప్పుకుంటారు. కానీ ఆనాడే 1884 సంవత్సరంలోనే చాలామంది కొన్ని వేల మంది సమక్షంలో మహాత్మా బిరుదు పొందినటువంటి గొప్ప మరి సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి ఇవన్నీ కూడా ఈ నేటి యువత విద్యార్థులు ఆదర్శంగా తీసుకుని సమాజ నిర్మాణం వైపు ప్రయాణం చేయాలని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ సమాజంలో ఈనాటికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంకా కుల వ్యవస్థ మరి బలోపేతం అవుతుంది తప్ప నిర్మూలన అవడానికి మరి అవకాశం లేదు.
ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కనుక మనం కాపాడలేకపోతే నేటి సమాజం భవిష్యత్తులో పాడయ్యే అవకాశం ఉంది. ఈ విషయం నేను ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గురువుగా ఎన్నుకున్నటువంటి జ్యోతిరావు పూలే గారు, ఆయన యొక్క ఆశయాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈ విషయాన్ని చెప్పవలసిన అవసరం ఉంది. మరి కాబట్టి రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్, భారతదేశం మొత్తం మీద బలోపేతం చేసే పరిస్థితులు తీసుకోవాలని ప్రభుత్వాలు ఈ నిర్ణయాలు తీసుకుని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రజల్ని చైతన్యవంతులు చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాట యోధుడు జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భారత్.